పదహారేళ్ల ఐపీఎల్ చరిత్రలో ఎప్పుడూ ఇది జరగలేదేమో. ఓ ఫ్రాంచైజీ అభిమానులే తమ జట్టు ఆటగాడిని, అందులోనూ ఓ కెప్టెన్ను ఇంతగా ద్వేషించడం. దురదృష్టవశాత్తు ఇప్పుడు హార్దిక్ పాండ్యా అలాంటి సిచ్యుయేషన్లోనే ఉన్నాడు. రోహిత్ను తొలగించి హార్దిక్ను కెప్టెన్గా ముంబై ఇండియన్స్ నియమించినప్పుడు ఫ్యాన్స్ కోపమంతా మేనేజ్మెంట్ మీద ఉండేది. కానీ ఎప్పుడైతే రెండు రోజుల క్రితం ప్రెస్ మీట్లో పలు ప్రశ్నలకు హార్దిక్ పాండ్యా మౌనం వహించాడో అప్పటి నుంచి ఫ్యాన్స్ ఆగ్రహమంతా అతని మీదకే డైవర్ట్ అయింది. ఇప్పుడు తాజాగా ముంబై ట్రైనింగ్ సెషన్లో రోహిత్ హార్దిక్ కలిసి పాల్గొన్నారు. హార్దిక్ వెళ్ళి రోహిత్ను హగ్ చేసుకున్నాడు. వారిద్దరి మధ్య అంతా బానే ఉందని చెప్పే ప్రయత్నంలో భాగంగా ముంబై ఇండియన్స్ ఈ వీడియోను పోస్ట్ చేసింది. అంతే, ఫ్యాన్స్ కామెంట్లతో రెచ్చిపోయారు. స్క్రిప్ట్ రాసుకొని షూట్ చేసినట్టు ఉందని, అదో ఫేక్ హగ్ అని కామెంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వారి మధ్య ఏదో ఉందని, దాన్ని కవర్ చేయడానికే ముంబై ఇండియన్స్ విశ్వ ప్రయత్నాలు చేస్తోందని మరికొందరు అంటున్నారు. కొందరైతే హార్దిక్ ది ధృతరాష్ట్ర కౌగిలి అంటున్నారు. అంటే మనసులో ఒకటి పెట్టుకొని బయట వేరేది నటిస్తూ హార్దిక్ పాండ్యా కనిపిస్తున్నాడు అంటున్నారు. ఇంత నెగిటివిటీ మధ్య హోమ్ గ్రౌండ్ వాంఖడేలో జరిగే మ్యాచెస్ సమయంలో ఫ్యాన్స్ ప్రెషర్ను హార్దిక్ ఎలా డీల్ చేస్తాడో ఇప్పుడు అన్నిటికన్నా ఇంట్రెస్టింగ్గా మారింది.